Sunday funday అంటూ వీకెండ్ రాకనే వచ్చేసింది. గత వారం ఎవరు ఎలిమినేట్ అయ్యారు? పల్లవి ప్రశాంత్తో పెట్టుకున్న రతిక. ఆ రతిక మరొక్కసారి బయటికి వెళ్ళకైతే పల్లవి ప్రశాంత్పై, శివాజీపై వారిద్దరూ ఒక క్యూట్ ఫ్రెండ్షిప్తో వాళ్ళతో ఉందనే విషయాన్ని అయితే చెప్పుకుంటూ పోస్టుల్ని షేర్ చేసుకుంటూ వస్తూ ఉంది, తనేమీ చేయలేనట్లుగా. అయితే బయటికి వెళ్ళాక రతికకి ఎంతలా బుద్ధి వచ్చిందంటే ఆఖరికి ప్రశాంత్ కోసం అయితే పోస్టులు కూడా షేర్ చేస్తూ రావడం జరిగింది. అటువంటి రతిక ఇప్పుడు ఏకంగా క్షమించమని అడిగిన విషయాలపై రతిక కోసం మరొకసారి అయితే పల్లవి ప్రశాంత్ దగ్గర నాగార్జున ప్రస్తావిస్తూ వచ్చేశారు. పల్లవి ప్రశాంత్ ఆట తీరు, తన సత్తా కోసం అయితే మరోసారి నాగార్జున గుర్తు చేసేశారు. ప్రశాంత్ని పొగడతల వర్షం కురిపిస్తూ ఉండగా సీరియల్ బ్యాచ్ మొహం అయితే చూడలేకపోయామనే చెప్పచ్చు. ఇలా ఆ నాగార్జున గారు ఇక్కడ క్యాప్టెన్సీ కంటెండరే కాదు, గత వారం అయితే ఏకంగా పవర్ అస్త్రాన్ని కూడా సంపాదించుకున్నాడు. ఇలా వరుసగా ప్రతి టాస్క్లో కూడా పల్లవి ప్రశాంత్ విజేత నిలవడం అనేది సీరియల్ బ్యాచ్కి ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతూ ఉంది.